Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
తెలంగాణలో నిన్న మంగళవారం నాడు అదొక రాజకీయంగా చాలా రణగొణ ధ్వనులు, లేకపోతే భిన్నమైనటువంటి శిబిరాల మోహరింపులు. ఒకవైపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు, కేంద్ర మంత్రి అమిత్ షా, కీలక మంత్రి అమిత్ షా వచ్చి బీజేపీ ప్రచారము, కేసీఆర్ కూడా అప్పుడు నల్గొండ సభ తర్వాత మళ్ళీ ఇంకో ముఖ్యమైన సభ తన రాజకీయానికి ప్రారంభ స్థానం లాంటి కరీంనగర్లో ఆయన మాట్లాడటం, ఇవన్నీ కూడా అనేక అంశాలు తీసుకొచ్చాయి. ఇవి కాకుండా మళ్ళీ మధ్యలో భట్టి విక్రమార్కకు అక్కడ చిన్న కుర్చీ వేయటం లాంటిది కూడా ఒక అంశం వచ్చింది. వీటన్నిటి మీద చాలా లోతైన రాజకీయ ప్రభావం రేవంత్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ముఖ్యంగా కనిపిస్తుంది. బీజేపీ బీఆర్ఎస్ కలిసి నా ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి కుట్ర చేస్తూ ఉన్నాయి, వాళ్ళందరి మాటలు కూడా దాన్నే చెప్తున్నాయి, దీన్ని అయితే సహించేటటువంటి ప్రసక్తి లేదు, మేము ఎదుర్కొంటాము అని మోదీ కేదీ అని అంతకుముందు ఒక విధంగా కేసీఆర్ మీద ఫోకస్ పెట్టింది. కాస్త గతంలో తను అనుసరించిన పద్ధతి అంతగా బాగా లేదు, బీఆర్ఎస్ మీద ఫోకస్ పెట్టి బీజేపీ మీద చేయాల్సినంత విమర్శ చేయలేదనే విమర్శకు తను గురి కావాల్సి వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పుడు సూటిగా నా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బీజేపీ కుట్ర పన్నుతుంది, బీఆర్ఎస్తో చేతులు కలుపుతూ ఉందని ఇద్దరిని కూడా సమాన స్థాయిలో ఇద్దరి మీద దాడి కేంద్రీకరిస్తూ ఆయన మాట్లాడారు. ఇంకా రెండవది, నేను ప్రజలతో నిలబడతానని. మూడోది, అంతకుముందేమో నేను మా ప్రజలు మానవ బాంబులు అవుతారు, కడుపులో తొక్కుతా, పేగులు మెడలో వేసుకుంటా, ఇలాంటివి మాట్లాడాడు గతంలో. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు పార్టీలు కలిసి నన్ను కూలదోస్తానంటున్నారు, ఇది కుట్ర, ఇవన్నీ అంటూనే కళ్ళు కూడా పీకేస్తా, రెండు కళ్ళు పీకేస్తా ఈ పద్ధతిలో. అంటే ఆయన రాజకీయంగా గట్టిగా విమర్శించడంతో పాటు కొంచెం ఆ భాష కూడా తీవ్ర స్థాయిలో వాడదలుచుకున్నట్టుగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇందిరమ్మ ఇళ్ల పథకము ఇట్లాంటివి కొన్ని ప్రారంభించారు, ఏదో జరిగింది. కానీ తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ మీద దాడి చేయటము, బీఆర్ఎస్ నుంచి వచ్చే వాళ్ళను చేర్చుకోవటము, బీజేపీ పట్ల మాకేం ఉపేక్ష లేదు అనే మెసేజ్ ఇవ్వటము కూడా రేవంత్ రెడ్డి అవసరాన్ని గుర్తించినట్టుగా ఇప్పుడిప్పుడు కనిపిస్తుంది. ఇంతకు ముందుకు వచ్చేసరికి ఇంకా ఎన్నికల వేడి ఆ ప్రభావంతో బీజేపీ కంటే బీఆర్ఎస్ మీద ఫోకస్ ఉన్నది. కేసీఆర్ విషయం తీసుకుంటే ఆయన కరీంనగర్లో ఆయన మళ్ళీ రేవంత్ మీదే, ముఖ్యమంత్రి ఇట్లాగైనా మాట్లాడేది. నేను కూడా ఒక విషయం ఒప్పుకున్నారు కేసీఆర్, ఏమని అంటే నేను కూడా మాట్లాడాను సన్నాసులు అది ఇదని ఇట్లాంటివి అన్నాను నిజమే, కానీ ఎప్పుడైనా ఇలాంటివి మాట్లాడామా? ముఖ్యమంత్రి మానవ బాంబు అవుతానంటాడా? ముఖ్యమంత్రి మెడలో పేగులు వేసుకుంటాడా? ఇది ఏం భాష అని దాని మీద ఒక దాడి. ఇంకోటేమో ప్రాజెక్టులు ఈ విషయాలకు సంబంధించి తను దిగిపోయిన తర్వాత కరెంటు, నీళ్లు వీటి కోసం కటకట పడుతున్నారు అనే అంశం. బీజేపీ మీద కూడా ఆయన ఫార్మల్, ఆయన బీజేపీ మీద తక్కువ విమర్శ. బండి సంజయ్ కరీంనగర్లో అభ్యర్థిగా నిలబెడుతున్న వినోద్ కుమార్ వీళ్ళ మధ్య పోటీ పెట్టి వినోద్ కుమార్ అయితే మీకు చాలా ఉపయోగంగా ఉంటాడు అని, అంటే లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులను ఖరారు చేస్తూ ప్రచారం కూడా ప్రారంభిస్తుంది బీఆర్ఎస్. మనకు ప్రజలందరూ కూడా ఎక్కడికి పోలేదు, మన దగ్గరికే వస్తారు, మనమేం డీలా పడలేదు, మనమేం దెబ్బతినలేదు అనే మెసేజ్ ఇవ్వడానికి ఆయన చాలా ప్రయత్నిస్తూ రేవంత్ భాష బాగా లేదు అని దాన్ని చెప్తూ ఉన్నారు ఆయన. ఇంకా అమిత్ షా, సరే అమిత్ షా అయితే కనుక అంతకుముందు రేవంత్ రెడ్డి తమ పట్ల కొంచెం బీజేపీ గురించి కంటే బీఆర్ఎస్ మీద ఎక్కువ విమర్శలు చేశాడు, లేకపోతే నరేంద్ర మోదీని బడే భాయ్ అన్నారు, ఇట్లాంటి అంశాలు తెలిసినప్పటికీ కూడా బీఆర్ఎస్ బీజేపీ కూడా పూర్తిగా అవినీతి భరితమైనటువంటి పార్టీలు అని కాంగ్రెస్ హయాంలో అంటే మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన కుంభకోణాలు అవన్నీ కూడా బయటికి తెచ్చి చెప్పే ప్రయత్నం ఆయన చేశారు. అమిత్ షా చాలా దూకుడుగా ఆయన సహజ శైలిలో బీజేపీ దాడి చేయబోతుందన్న స్థాయిలో చేశారు. ఈ దాడి అనే దానికి మనకు ప్రతిరూపంగా కనిపించారు హైదరాబాద్ లోక్సభకు పోటీ చేస్తున్నటువంటి మహిళా అభ్యర్థి మాధవీలత. ఆమె చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చారు చాలా కాలం పాటు. వాటన్నిటిలో ఆమె చాలా లాజికల్గా, చాలా తార్కికంగా ఏదో సేవా ధర్మం, సేవా దృక్పథం ఇవే అన్న పద్ధతిలో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సాంప్రదాయ ముద్ర, ఆధునిక భాష, ఆధునికమైన కోణం అన్నట్టుగా. కానీ నిన్న సభలో మాత్రం పూర్తిగా సంఘ పరివార్ తాలూకు హిందుత్వ ఎజెండాను తీసుకొని రావటం, రజాకారులు, నవాబులు, ఇవి అంటే చెప్పడానికి అసదుద్దీన్ ఓవైసీని అంటున్నట్టుగా ఉన్నప్పటికీ అసలు డైరెక్షన్ మొత్తము ఒక విధంగా మతపరమైనటువంటి మత విభజనను పెంచే కోణమే అక్కడ ప్రధానంగా కనిపించింది. సరే, అది అయిన తర్వాత కేంద్రం ఒక శాఖ అదేది సెప్టెంబర్ 15 విమోచన దినోత్సవంగా జరపాలని వాళ్ళు పిలిపించారు ఒక ఉత్తర్వు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అటువంటిది ఏదో ఇచ్చినట్టుగా ఉంది. సో వీటన్నింటినీ చూసినప్పుడు మనకు స్పష్టంగా కనబడేది ఏంటంటే రాజకీయ శక్తులు మూడు శిబిరాలు కూడా మోహరిస్తూ ఉన్నాయి, కత్తులకు పదును పెడుతూ ఉన్నాయి అనేది అర్థమవుతుంది. ఈ మధ్యలో ఈ మతపరమైనవి ఇవి అనుకుంటే కనుక, రాజకీయపరమైనవి అనుకుంటే మల్లు భట్టి విక్రమార్కను యాదాద్రి, ఇప్పుడు యాదగిరి అని మార్చారు, యాదగిరికి వెళ్ళినప్పుడు అక్కడ మిగతా మంత్రులకు, ముఖ్యమంత్రి ఇతర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళు ఎత్తైన స్టూల్స్ మీద కూర్చుంటే కుర్చీల మీద ఈయన్ను కొంచెం చిన్న స్టూల్ మీద కూర్చోబెట్టారు అనేది ఒక వివాదమైంది. వివాదం అంటే బీఎస్పీ బీఆర్ఎస్ అది వైరల్ చేశారు, కావాలనే ఇలా చేశారు, కొండా సురేఖని కూడా అలాగే చేశారు, ఆమెకు కూడా చిన్న పీట వేశారు అని. నిజంగా ఎందుకు జరిగిందో దాని విషయంలో జాగ్రత్త తీసుకొని ఉండాల్సింది, సందేహం ఏం లేదు. ఎందుకంటే అసలే సమాజంలో దళితులు, వెనకబడిన వర్గాల వాళ్ళ పట్ల ఒక చిన్న చూపు, వివక్ష ఉన్నాయనే భావన ఉన్నప్పుడు ఇక్కడ అలాంటి పరిస్థితి వచ్చి ఉండకూడదు, వచ్చింది. దాని మీద విచారణ జరిపి బాధ్యులు ఎవరో చర్యలు తీసుకోవాలనే డిమాండ్ కూడా వచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఆ విధంగా అడిగాయి. ఇంత అయిన తర్వాత భట్టి విక్రమార్క ఒక వివరణ చేశారు. ఏమని, నేను కావాలని ఇక్కడ కూర్చున్నాను, నేను నా పాదయాత్ర సమయంలో అక్కడ యాదగిరీషుని ఆశీస్సులు నేను కోరాను, ఇంకా ఇలా కోరాను, ఇవన్నీ నెరవేరాయి కాబట్టి నేను చాలా వినయంగా అక్కడికి వెళ్ళాను, కావాలని నేను ఆ చిన్న పీట మీద నేను కూర్చున్నాను, అంతేగాని దీంట్లో నన్ను ఎవరు ఏమీ చేయలేదు. ఇంతవరకు బాగానే ఉంది. నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నా మాటే శాసనం నేను చెప్పేది శాసిస్తున్నాను, శాసించేవాడినే కానీ నేను ఎవరికి తల వంచేవాడిని కాదు, నన్నెవరు తక్కువ చేయలేరు అని మళ్ళీ ముక్తాయింపు. ప్రణాళిక, ఆర్థిక శాఖ, ఇంకొకటి వీటిని నేనే నడిపిస్తున్నాను, అవన్నీ నా మీద ఆధారపడి ఉన్నాయి. అంటే ఎవరో తక్కువ చేసి తనను పక్కన పెట్టారన్నదాన్ని నిరాకరించడంతో, దాన్ని తిరస్కరించడం, ఖండించడంతో పాటు నా మాట నడుస్తోంది, ఇంత వ్యవహారం నా చుట్టూ ఉంది, నన్ను ఎవరు ఏం చేయలేరు. ఎవరు అంటే ఎవరు చేస్తారు? ఉప ముఖ్యమంత్రిని చేస్తే గీస్తే ముఖ్యమంత్రే కదా చేస్తారు, ఇంకెవరు చేయటం అనే ప్రసక్తి కూడా అక్కడేం ఉత్పన్నం కాదు. అంటే ఒక విధంగా ఈ సవరణ లేకపోతే ఈ వివరణ ఇవ్వడం ద్వారా తమ పార్టీని, తమ ముఖ్యమంత్రిని సమర్థించి కొంచెం కాపాడుకోవడంతో పాటు నన్ను ఎవరు ఏమి చేయలేరు, నేను చాలా కీలకమైన పాత్ర వహిస్తూ ఉన్నాను, అలా ఎవరో ఏదో చేస్తే నేను తల వంచేటటువంటి మనిషిని కూడా కాదు. అంతకుముందు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన గద్దర్ స్మారక సభలోనే ఎక్కడో మాట్లాడుతూ అవార్డులు ఇవన్నీ ఇక మీదట గద్దర్ పేరుతో ఉంటాయి, సినిమా అవార్డులు అని చెప్తూ, నేను ఇక్కడ చెప్తున్నాను నా మాటే శాసనం అన్నారు ఆయన. నా మాటే శాసనం అంటే మనం బాహుబలిలో శివగామి డైలాగ్ మనకు గుర్తొస్తుంది. నా మాటే శాసనం అని అంత పెద్ద మాట ఎందుకు వాడారబ్బా అంటే ఆయన ఫ్లోలో చెప్పుండొచ్చు. కానీ ఇప్పుడు భట్టి విక్రమార్క, భట్టి అంటున్నారు ఉప ముఖ్యమంత్రి యొక్క భట్టి గారు, ఈ యాదాద్రి ఘటనను, యాదగిరి ఘటనను ఆ మళ్ళీ శాసనం అనేది తీసుకొని వచ్చి ఆర్థిక శాఖ, ప్రణాళిక శాఖ, ఇంకొకటి మూడు నా అధీనంలో ఉన్నాయి, నేను చెప్తేనే అవి జరుగుతాయి అనే పద్ధతిలో చెప్పడం అంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత రాజకీయాలు కూడా రసవత్తరంగానే సాగుతున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. వీటన్నిటినీ చక్కబెట్టుకొని అలాగే బీజేపీకి వ్యతిరేకమైన లౌకిక శక్తులన్నింటినీ కూడగట్టుకొని ఆ పార్టీ తన ముందున్న సవాళ్లను ఎలా ఎదుర్కోగలుగుతుంది, ఎలాంటి ఎజెండాతో ముందుకు వస్తుంది అనేది మనం చూడాల్సిన విషయం.